సర్గాణామాదిరం తశ్చ మధ్యం చైవాహమర్జున. సర్గాణామాదిరం తశ్చ మధ్యం చైవాహమర్జున. అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. భవిష్యాణి చ భూతాని భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత పన్నెండు ఎపిసోడ్స్లో భగవంతుడి ఐదు అసాధారణ గుణాలను నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన సాక్ష్యాలు లేక రుజువుల ఆధారంగా ధృవీకరించడం జరిగింది. గత ఎపిసోడ్లో భగవంతుడు గీత ద్వారా వెల్లడించిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని నిర్లక్ష్య ధోరణిలో తిరస్కరించిన వారు ఎటువంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ ధార్మిక లేక ఆధ్యాత్మిక జగత్తులో ఉదయించే ఏడవ ప్రశ్న యొక్క సమాధానము నాలుగవ అధ్యాయంలోని నలభైవ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా చర్చించడము జరిగింది.
ఈ ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న అదే అంశము ఎనిమిదవ భాగంగా అశ్రద్ధ కారణముగా గీతాజ్ఞానాన్ని తిరస్కరించేవారు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందగలుగుతారా లేక పొందలేరా అన్న అత్యంత గుహ్య మరియు గంభీరమైన ప్రశ్నకు సమాధానాన్ని మరొక అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకము బహిర్గతము చేసిన లోతైన తత్వము ఆధారముగా విపులముగా చర్చించబోతున్నాము. గీతా ప్రేమికులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇది తొమ్మిదో అధ్యాయంలోని మూడవ శ్లోకము. ఈ శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని చర్చించే ముందు ఒకసారి ఆ శ్లోకాన్ని విందాము.
అశ్రద్ధానాః పురుషా ధర్మస్యాస్య పరం తప. అశ్రద్ధానాః పురుషా ధర్మస్యాస్య పరం తప. అప్రాప్య మాం నివర్తంతే అప్రాప్య మాం నివర్తంతే మృత్యుసంసారవర్త్మని. అప్రాప్య మాం నివర్తంతే మృత్యుసంసారవర్త్మని.
ముందుగా ఆ శ్లోకంలోని పదాల అర్థాన్ని తెలుసుకుందాం. పరంతప అంటే అర్జున, అస్య ధర్మస్య భగవంతుడు కేవలము ధర్మ సంస్థాపనా కర్తవ్యాన్ని నిర్వహించడం కొరకు మాత్రమే ఈ పృథ్వీపై అవతరించడం జరిగింది అన్న నిగూఢ సత్యాన్ని గ్రహించడములో అశ్రద్ధదానాహ అంటే అజ్ఞానము కారణముగా శ్రద్ధ లేక విశ్వాసము లేని, పురుష అంటే పురుషులు అంటే వర్తమానములోని మనుషులు లేక భక్తులు, మాం అంటే పరమాత్మ లేక భగవంతుడినైన నన్ను, అప్రాప్య ఎట్టి పరిస్థితిలోనూ ప్రాప్తి మరియు అనుభూతి చేసుకోలేరు, మృత్యు సంసారవర్త్మని అంటే అటువంటి అజ్ఞానులు ద్వాపర కలియుగాలనబడే మృత్యు సంసార రూప జనన మరణ చక్రములో నివర్తంతే అంటే పరిభ్రమించుచుందురు. ఈ శ్లోకములోని ధర్మస్యాస్య అశ్రద్ధదానాః పురుష అప్రాప్యమాం మరియు మృత్యు సంసారవర్త్మని నివర్తంతే అన్న అత్యంత కీలకమైన పదాలు బహిర్గతము చేసిన లోతైన తత్వము గ్రహించినట్లయితే ఈ శ్లోకము ద్వారా స్వయముగా భగవంతుడు వర్తమానములోని మనుషులకు లేక భక్తులకు తెలియజేసిన సందేశము ఖరాఖండిగా స్పష్టమవుతుంది. ఆ పదాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని అదే క్రమములో అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము.
ముందుగా ధర్మస్యాస్య, భగవంతుడు ఈ పృథ్వీపై అవతరించడానికి గల బలమైన కారణాన్ని ధర్మస్యాస్య అన్న పదము బహిర్గతము చేస్తుంది. వర్తమానములోని ఎనిమిది వందల కోట్ల మనుషులలో ఏడవ అధ్యాయంలోని మూడవ శ్లోకము మరియు పంతొమ్మిది ఈ రెండు శ్లోకాలలో స్పష్టము చేసినట్లు ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించిన అతి కొద్ది సంఖ్యలోని మనుషులు మాత్రమే భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందుతారు. అదే రీతిలో భగవంతుడిని మేము కూడా ప్రాప్తి చేసుకుంటాము అన్న దృఢ నిశ్చయముతోనున్న గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ధర్మస్యాస్య అన్న పదము వెల్లడి చేసిన లోతైన తత్వం బోధపడాలంటే గీతలోని నాలుగవ అధ్యాయంలోని ఏడు మరియు ఎనిమిది ఈ రెండు శ్లోకాలు బహిర్గతము చేసిన లోతైన తత్వాన్ని అర్థము చేసుకోవాలి. సంక్షిప్తంగా అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాం. భగవానువాచ నాలుగవ అధ్యాయంలోని ఏడవ శ్లోకము. వర్తమాన ఈ మనుష్య సృష్టిలో ఎప్పుడైతే ధర్మగ్లాని అంటే ధర్మమునకు హాని లేక నష్టము అత్యధిక స్థాయిలో కలుగుతుందో మరియు అధర్మము ఉత్థానవస్థకు చేరుకుంటుందో మరియు ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు, వివిధ ధర్మాలకు చెందిన అనేక ధర్మ సంస్థాపకులు, లక్షల కొలది సంఖ్యలో నున్న సాధువులు, సంతులు, ఋషులు, మునులు, సన్యాసులు, గురువులుగా ప్రసిద్ధి చెందిన మహాత్ములు లేక పుణ్యాత్ములు మొదలగు వారు ధర్మ సంరక్షణ చేయలేరో అటువంటి సంక్లిష్ట సమయములో అధర్మ నిర్మూలన మరియు ధర్మస్థాపన అనే రెండు దివ్య కర్తవ్యాలను నిర్వహించడానికి పరమాత్మ లేక భగవంతుడినైన నేనే స్వయముగా ఈ మనుష్య సృష్టిపై అవతరిస్తాను. ఇది నా సత్యమైన మరియు ఖచ్చితమైన వాగ్దానము. ఇప్పుడు భగవానువాచ నాలుగవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకము. ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించి పరమాత్మ లేక భగవంతుడినైన నేను గీత మాధ్యమముగా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom ఆధారంగా అధర్మ మార్గాన్ని పూర్తిగా విడిచిపెట్టి ధర్మ మార్గములో నడుస్తూ వర్తమానములో నేను నిర్వహించే ధర్మ సంస్థాపనా కర్తవ్యానికి సంపూర్ణ సహకారాన్ని అందించే నా సంతానమైన మనుషులను రక్షించుకునే బాధ్యత నూటికి నూరు శాతము నేనే తీసుకుంటాను. దీనికి విరుద్ధంగా నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తూ ఈ నా దివ్య కర్తవ్యాన్ని పూర్తిగా విస్మరించి నేనే స్వయముగా వెల్లడి చేసిన గీతా జ్ఞానాన్ని బేఖాతరు చేసే అజ్ఞానులను వినాశనము చేస్తాను. ఎందువలనంటే నేను నిర్వహించే ధర్మ సంస్థాపనా కర్తవ్యములో నూటికి నూరు శాతము అధర్మ మార్గములో నడిచేవారు విఘ్నకారకులవుతారు. కాబట్టి నేను వారి ద్వారా నా ధర్మ సంస్థాపనా కర్తవ్యాన్ని నిర్వహించలేను.
ధర్మస్యాస్య అన్న పదము ఈ నిగూఢ సత్యాన్ని బహిర్గతము చేస్తుంది. గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ఇప్పటికైనా ఈ నిగూఢ సత్యాన్ని గుర్తించాలి. అశ్రద్ధదానాహ పురుష, ఇందులో పురుష అన్న పదము అత్యంత కీలకము. ఇక్కడ పురుషులు అంటే మగవారు మరియు స్త్రీలు అంటే ఆడవారు అని సాధారణ రీతిలో అర్థము చేసుకోవడం పొరపాటు. పదవ అధ్యాయంలోని ముప్పై రెండవ శ్లోకములోని అధ్యాత్మ విద్యా విద్యానామన్న పంక్తి స్పష్టము చేసినట్లు గీతను నూటికి నూరు శాతము ఆధ్యాత్మిక విద్యగా గుర్తించిన వారికి మాత్రమే పురుష అన్న పదము యొక్క సత్యమైన అర్థము బోధపడుతుంది. ఆధ్యాత్మిక పరిభాషలో పురుష అంటే అవినాశి ఆత్మ అని అర్థము. దీనికి భిన్నంగా మనసు, బుద్ధి, ఇంద్రియాలు మరియు భౌతిక వినాశీ దేహముతో కూడిన సముదాయాన్ని ప్రకృతి అని అంటారు. పరమాత్మ లేక భగవంతుడు మరియు వారు ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom నూటికి నూరు శాతము వర్తమాన ఈ మనుష్య సృష్టిలో అధర్మ వినాశనము మరియు ధర్మస్థాపన కొరకు మాత్రమే ఉద్దేశించబడింది. ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించడములో వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు లేక భక్తులు నూటికి నూరు శాతము అశ్రద్ధను ప్రదర్శిస్తున్నారు అని సాక్షాత్తు భగవంతుడే అశ్రద్ధదానాహ పురుష అన్న పదాల ద్వారా నిర్ద్వంద్వముగా ప్రకటించడము జరిగింది. అటువంటి అశ్రద్ధతో కూడిన కొన్ని సందర్భాలను గత ఎపిసోడ్లో మీ దృష్టికి తీసుకుని రావడము జరిగింది. ఇప్పుడు అశ్రద్ధను ప్రదర్శిస్తున్న మరికొన్ని సందర్భాలను మీ దృష్టికి తీసుకుని వస్తున్నాము. బుద్ధినేత్రము జాగృతి చేసుకున్నట్లయితే సత్యాసత్యాలు స్పష్టమవుతాయి. మొదటి విషయం, గీత ద్వాపరయుగములో కురుక్షేత్ర యుద్ధ మైదానములో కేవలము అర్జునుడు అన్న ఒక్క వ్యక్తికి మాత్రమే బోధించిన జ్ఞానమా? ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, ఈ విధముగా ధృవీకరించడానికి గీతలో సంతృప్తికరము మరియు సర్వులకు ఆమోదయోగ్యమైన ఆధారాలు లభించవు. మేము ఇప్పటికే పదే పదే మీ దృష్టికి తీసుకుని వచ్చినట్లు గీతాజ్ఞానము వర్తమానములో ఈ పుడమి మీద ఉన్న ఎనిమిది వందల కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జాగృతి మరియు ఆధ్యాత్మిక సుసంపన్నత అంటే spiritual awakening and spiritual enrichment కొరకు మాత్రమే ఉద్దేశించబడిన ఆధ్యాత్మిక గ్రంథము అని మనుషులు, మానవులు, ప్రజలు, నరులు, జనులు అన్న పదాలు ఉన్న ఇరవై ఐదు శ్లోకాలు మరియు విశ్వము, జగత్తు, లోకము, ఇహ, సర్వము అన్న పదాలు ఉన్న నూట ముప్పై ఏడు శ్లోకాలు నిర్ద్వంద్వముగా సమర్థిస్తున్నప్పటికీ గీతాజ్ఞానముతో మాకు పరోక్ష సంబంధమే గాని ప్రత్యక్ష సంబంధము లేదు అని వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు భక్తులు తమకు తామే నిర్ధారించడము నూటికి నూరు శాతము అశ్రద్ధతో కూడినది. రెండో విషయం, ఈ భూమండలంపై ఉన్న ప్రతి మనిషి యొక్క వ్యక్తిత్వము రెండు వ్యవస్థలతో కూడి ఉన్నది. ఒకటి వినాశీ దేహము మరియు ఆ దేహాన్ని యజమాని హోదాలో నియంత్రిస్తున్న అవినాశి ఆత్మ. ఈ కారణముగానే మనుషులు నా ఒంట్లో బాగోలేదు, నా కిడ్నీస్లో రాళ్ళు, నా గుండెకి బైపాస్ సర్జరీ జరిగింది అని అంటారు. కానీ నేను ఒళ్ళు, నేను కిడ్నీస్ లేక నేను హార్ట్ అని అనరు. ఇక్కడ నేను వేరు మరియు నాది అన్నటువంటి ఒళ్ళు, కిడ్నీస్ లేక హార్ట్ వేరు అన్న విషయము నిర్ద్వంద్వముగా నిరూపణ అవుతుంది. ఈ విశ్లేషణ నేను ఆత్మను, ఇది నా దేహము అన్న నిగూఢ సత్యాన్ని ఖరాఖండిగా స్పష్టము చేస్తుంది. దీనికి విరుద్ధంగా నేను దేహము అన్న భ్రాంతి లేక భ్రమలో జీవితాలను గడపడము నూటికి నూరు శాతము అజ్ఞానము. మేము ఇప్పటికే మీ దృష్టికి తీసుకుని వచ్చినట్లు ఈ నిగూఢ సత్యాన్ని గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగము మరియు పదమూడవ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగములో అనేక శ్లోకాల మాధ్యమముగా నిర్ద్వంద్వముగా స్పష్టము చేసినప్పటికీ గీతా ప్రేమికులు మరియు గీతను విస్తృతంగా ప్రచారము చేస్తున్న వారు సైతము విస్మరించడానికి కేవలము అశ్రద్ధయే మూల కారణము. మూడో విషయము, దేహత్యాగము అంటే మరణము సంభవించినప్పుడు మనుషులు వారు జీవితకాలములో సంపాదించిన ఆస్తిపాస్తులు, వస్తు వైభవాలు, పేరు ప్రతిష్టలు, బంధుమిత్రులు మరియు చిట్ట చివరి క్షణం వరకు తమతోనే అంటిపెట్టుకుని ఉన్న దేహము సైతము వారి వెంట రాదు. వారు బ్రతికుండగా చేసిన మంచి లేక చెడు ఆధారంగా ఏర్పడిన సాత్విక, రాజసిక లేక తామసిక సంస్కారాలను మాత్రమే ఆత్మ తన కూడా తీసుకుని వెళుతుంది. మరియు ఆ సంస్కారాల ఆధారంగా వారి భావి జన్మలు నిర్ధారించబడతాయి. ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించడానికి నూటికి నూరు శాతము అశ్రద్ధయే మూల కారణము. నాలుగో విషయము, బృహదారణ్యక ఉపనిషత్ ఒకటి మూడు ఇరవై ఎనిమిదిలోని అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అన్న శ్లోకము ద్వారా ఒక తత్వాభిలాషి అయిన భక్తుడు భగవంతుడిని మూడు నిర్దిష్టమైన విషయాలపై స్పష్టతను కోరడం జరిగింది. ఏమిటండి ఆ మూడు విషయాలు? నన్ను అసత్యము నుండి సత్యం వైపుకు, అజ్ఞానంధకారము నుండి జ్ఞాన ప్రకాశం వైపుకు మరియు మరణము నుండి అమరత్వం వైపుకు తీసుకొని వెళ్ళండి. అంటే lead me from untruth to truth, from ignorance to light and from death to immortality.
వీటికి స్పష్టమైన మరియు సమగ్రమైన సమాధానాలను గీత బహిర్గతము చేసినప్పటికీ ఈరోజు వరకు ఈ శ్లోకాన్ని ఒక కీర్తనలాగా పాడుకోవడానికి నూటికి నూరు శాతము అశ్రద్ధయే కారణము. ఐదో విషయము, సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వమానవ సౌభ్రాతృత్వము, వసుదైవ కుటుంబకము, సమస్త మానవాళిని ఒక త్రాటిపై నడిపించే దైవత్వాన్ని ప్రబోధించే ఈ నినాదాలపై వర్తమానములోని మనుషులకు నూటికి నూరు శాతము విశ్వాసం ఉన్నప్పటికీ వాటిని జీవితములో అమలుపరచలేకపోవడానికి కేవలము గీత ద్వారా వెల్లడి కాబడిన ఆధ్యాత్మిక జ్ఞానము పట్ల అశ్రద్ధయే ఏకైక కారణము. పర్యవసానముగా నేటి సమాజము కులము, మతము, జాతి, ప్రాంతము, వర్ణము, వర్గము, లింగము, భాష, దేశము మొదలగు ప్రాతిపదికలపై ఎవరికి వారే యమునా తీరే అన్న చందమున విభజింపబడింది. ఆరో విషయము, if character is lost everything is lost అంటే చరిత్ర పోతే మొత్తం పోయినట్లే, మరియు హెల్త్ is wealth అంటే ఆరోగ్యమే మహాభాగ్యము అన్న నినాదాలపై నూటికి నూరు శాతము విశ్వాసం ఉన్నప్పటికీ చరిత్ర నిర్మాణము మరియు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే విషయంలో వర్తమానములోని మనుషులు ఎటువంటి శ్రద్ధను చూపడము లేదు. ఈ అశ్రద్ధ కారణముగానే వర్తమాన సమాజములో చరిత్రహీనులు మరియు రోగుల సంఖ్య రోజు రోజుకు విపరీత ధోరణిలో వృద్ధి చెందుతుంది. ఏడో విషయము, గీతలో ఇరవై ఆరు శ్లోకాలలో ప్రస్తావించబడిన సదా, సతతం, నిత్యం మరియు సర్వేషు కాలేషు అన్న పదాలు పరమాత్మ లేక భగవంతుడితో సంబంధము వర్తమానములో మనము చూస్తున్నట్లు కేవలము కొన్ని క్షణాలు, నిమిషాలు, గంటలు లేక రోజులకు పరిమితము చేయకుండా సర్వావేళ సర్వావస్థలయందు ఉండాలి అని నిర్ద్వంద్వముగా స్పష్టము చేసినప్పటికీ దానిని వర్తమానములోని భక్తులు ఈ రోజు వరకు అమలు చేయలేకపోవడానికి భగవంతుడు గీత ద్వారా వెల్లడి చేసిన జ్ఞానము పట్ల అశ్రద్ధయే మూల కారణము. ఎనిమిదో విషయము, నేటి సమాజములో భక్తులు భగవంతుడి కొరకు నిర్వహించే పూజలు, పునస్కారాలు, ప్రార్థనలు మొదలగు దైవ సంబంధమైన కార్యక్రమాలలో చెంపదెబ్బలు వేసుకోవడము, ప్రదక్షిణలు చేయడము, సాష్టాంగ దండ ప్రమాణాలు చేయడము, మాలలు త్రిప్పడము, హే పతిత పావన అని పలకడము, యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ అన్న శ్లోకాన్ని ఆలపించడము మొదలగు ప్రక్రియలు ఒక్క విషయాన్ని ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి. ఏమిటండి అది?
పతితులను పావనముగా చేసే హే భగవంతుడా, అజ్ఞానవశమున తెలుసో తెలియకో మేము జన్మ జన్మలుగా పాపాలు చేస్తూ వస్తున్నాము. పాప కర్మల ద్వారా పాపాత్ములుగా అయిపోతున్నాము. ఈ పాపకర్మల ఫలము ఏ విధముగా ఉంటుందో అన్న భయము మమ్ములను తీవ్రమైన ఆందోళనకు గురి చేస్తుంది. మా పాపాలకు పరిహారము లేదా? కనీసం ఇక్కడుండైనా ఎటువంటి పాపకర్మలు చేయకుండా సన్మార్గములో మమ్ములను నడిపించలేవా? నీకు మా మీద దయా, జాలి, కరుణ లేదా? ఈ పాపాల ఊబి నుండి మమ్ములను బయటపడేయగల శక్తి నీకు తప్ప ఇంకా ఎవరి వద్ద లేదు అన్న నమ్మకము మాకు నూటికి నూరు శాతము ఉన్నది. పాపకర్మలను సమూలముగా విడిచిపెట్టి పుణ్యకర్మలను మాత్రమే చేసే శక్తిని మాకు ప్రసాదించండి. ఈ విధమైన భావనలను వర్తమానములోని భక్తులు వారు నమ్ముకున్న దైవం ముందు వ్యక్తపరుస్తున్నప్పటికీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, ఇక నుండి ఎటువంటి పాపకర్మలు చేయకూడదు అన్న దృఢ నిశ్చయము వారిలో కలగటం లేదు. ఇటువంటి పరిస్థితి దాపురించడానికి పరమాత్మ లేక భగవంతుడి వాస్తవిక పరిచయాన్ని పొందడములో అశ్రద్ధయే మూల కారణము. అందువలననే వర్తమాన సమాజములో రోజురోజుకి పాప, నీచ, నికృష్ట, దుష్ట కర్మలు విపరీత ధోరణిలో పెరుగుతున్నాయి. తొమ్మిదో విషయం, కుల, మత, జాతి, వర్ణ, వర్గ, లింగ, దేశ, భాష, వయోభేదాలకు తావు లేకుండా వర్తమానములోని మనుషులు మనశ్శాంతి అంటే Peaceofmind, హిందీలో మన్ కీ శాంతి, ఈ పదాలను ఉచ్చరించడము ద్వారా మేము మనశ్శాంతిని కోరుకుంటున్నాము అన్న భావనని వ్యక్తపరుస్తున్నారు. అదే విధముగా వారి బంధుమిత్రులలో ఎవరైనా మరణించినప్పుడు ఆత్మకు శాంతి కలుగుగాక, may his soul rest in peace అన్న మాటలు ఉచ్చరిస్తూ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. అంటే జీవించి ఉన్నప్పుడు కానీ లేక మరణించినప్పుడు కానీ వారు శరీర శాంతి అన్న పదాలు ఉచ్చరించడం లేదు. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, వర్తమానములోని మనుషులు వారి జీవితకాలము నూటికి నూరు శాతము నేను శరీరము అన్న భావనతోనే గడుపుతున్నారు. పర్యవసానముగా మనుషులు వర్తమానములో ఎదుర్కొంటున్న బ్లడ్ ప్రెషర్ అనండి, diabetes, heart attack, kidney failure, brain strokes, cancer, depression మొదలగు అత్యంత తీవ్రమైన మరియు ప్రాణాంతక వ్యాధులకు మానసిక ఒత్తిడే కారణమని వైద్య నిపుణులు మరియు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నిర్ద్వంద్వముగా ధృవీకరించడం జరిగింది. ఈ కారణముగానే ఈ జబ్బులను సైకోసొమాటిక్ డిసీజెస్గా ముద్రవేయడం జరిగింది.
ఈ సందర్భంగా గుర్తుంచుకొనవలసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, ఎవరైతే మనశ్శాంతిని కోరుకుంటున్నారో లేక మానసిక ఒత్తిడుల నుండి శాశ్వతముగా దూరము కావాలని భావిస్తున్నారో వారు ముందుగా తెలుసుకోవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, వారికి మనసు అనబడే సూక్ష్మ ఇంద్రియం యొక్క సంపూర్ణ జ్ఞానము ఉండాలి. అప్పుడే మనసును నియంత్రణలో ఉంచుకొని మానసిక ఒత్తిడుల నుండి శాశ్వతముగా దూరము కాగలుగుతారు. ఈ జ్ఞానము కేవలము గీతని తత్వము ఆధారముగా అర్థము చేసుకున్నప్పుడు మాత్రమే ప్రాప్తిస్తుంది. ఈ అత్యంత తీవ్రమైన విషయాన్ని విస్మరించడానికి లేక తేలికగా తీసుకోవడానికి నూటికి నూరు శాతము అశ్రద్ధయే మూల కారణము. పద విషయం గీతలోని పదవ అధ్యాయంలోని పదవ శ్లోకములో తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం అన్న పంక్తి పరమాత్మ లేక భగవంతుడి కొరకు చేసే భక్తి మొక్కుబడిగా కాకుండా ప్రీతిపూర్వకముగా ఉండాలి మరియు కొద్ది సమయం కొరకు పరిమితము చేయకుండా నిరంతరము ఉండాలి అని నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తుంది. అంటే ఈ భౌతిక ప్రపంచములో ఏ విధముగా తల్లి, తండ్రి మరియు బిడ్డల మధ్య సంబంధము మొక్కుబడిగా కాకుండా ప్రీతిపూర్వకముగా ఉంటుందో మరియు కొద్ది సమయం కొరకు పరిమితము కాకుండా నిరంతరము ఉంటుందో, అదే విధముగా భగవంతుడు మరియు భక్తుడి మధ్య సంబంధము ప్రీతిపూర్వకముగా మరియు సదాకాలికముగా ఉండాలి అన్నది ఈ పంక్తి ద్వారా వెల్లడి కాబడిన నిగూఢ సత్యము. ఈ విధమైన సంబంధము కేవలము స్వయము యొక్క మరియు భగవంతుడి యొక్క సంపూర్ణ పరిచయం పొందడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. నేను ఎవరిని మరియు భగవంతుడు ఎవరు అన్న ప్రశ్నలకు సమాధానము స్వయముగా భగవంతుడే గీత మాధ్యమముగా బహిర్గతము చేసినప్పటికీ అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము కారణముగా గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు సైతము ఈ రోజు వరకు గ్రహించలేకపోయారు. వర్తమానములో నిర్వహించే ప్రతి దైవ కార్యక్రమము కేవలము మొక్కుబడిగా కొద్ది సమయం కొరకు మాత్రమే పరిమితము చేయడానికి కేవలము అశ్రద్ధయే మూల కారణము. ఈ విధముగా అనేక సందర్భాలలో మనుషులు అశ్రద్ధను ప్రదర్శించడము జరిగింది. ఇప్పుడు అప్రాప్యమాం అన్న పదాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. అప్రాప్యమాం అంటే భగవంతుడిని ప్రాప్తి చేసుకోలేరు అని అర్థం. వర్తమానములోని ఆధ్యాత్మిక మరియు ధార్మిక జగత్తులో ఉదయించే ప్రతి ఒక్క విషయములో ఈ విధముగా అశ్రద్ధతో జీవితాలను గడిపేవారు ఎట్టి పరిస్థితిలోనూ భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి చేసుకోలేరు అని సాక్షాత్తు భగవంతుడే అప్రాప్యమాం అన్న పదాల ద్వారా స్పష్టము చేయడము జరిగింది. అటువంటి వారి భవితవ్యము ఏ విధముగా ఉండబోతుంది అన్న విషయాన్ని మృత్యు సంసారవర్త్మని నివర్తంతే అన్న పదాల ద్వారా స్పష్టము చేయడము జరిగింది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము.
మృత్యు సంసారవర్త్మని నివర్తంతే. ఈ సృష్టి చక్రములో సత్యత్రేత అనబడే మొదటి రెండు యుగాలను దైవీ సంసారము మరియు ద్వాపర కలి అనబడే తదుపరి రెండు యుగాలను మృత్యు సంసారము అని Gita వర్ణించింది. సత్యత్రేతాయుగాలలోని మనుషులు నూటికి నూరు శాతము ఆత్మాభిమాన స్థితిలో దైవీ గుణాలతో సంపూర్ణముగా అలంకరింపబడి ఉంటారు. ఆత్మ అవినాశి కాబట్టి వారిలో మృత్యు భయము అసలు ఉండదు. ఈ కారణముగా ఆ రెండు యుగాలలో ఉన్న మనుషులను దేవీ దేవతలు అని వర్ణించడము జరిగింది. దీనికి భిన్నంగా ద్వాపర కలియుగాలలోని మనుషులు నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలోనున్న కారణముగా వారిలో మృత్యు భయము ఉంటుంది. ఈ కారణముగా ఆ రెండు యుగాలను మృత్యు సంసారము అని Gita వర్ణించింది. ఆత్మ అవినాశి మరియు శరీరము వినాశి కాబట్టి దేహాభిమానములోనున్న మనుషులు సృష్టి చక్రములోని ఈ రెండు యుగాలలో పరిభ్రమిస్తూ ఉంటారు అని మృత్యు సంసారవర్త్మని నివర్తంతే అన్న పదాలు స్పష్టము చేస్తున్నాయి. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్నట్లయితే సత్యాసత్యాలు స్పష్టమవుతాయి. ఈ విస్తృత చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడి చేసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ, హే అర్జున, పరమాత్మ లేక భగవంతుడినైన నేను ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే complete spiritual knowledge and wisdom నూటికి నూరు శాతము వర్తమాన ఈ కలియుగాంతములోని మనుష్య సృష్టిలో అధర్మ వినాశనము మరియు సద్ధర్మ స్థాపన కొరకు మాత్రమే ఉద్దేశించబడింది. ఈ నిగూఢ సత్యము గ్రహించటములో నూటికి నూరు శాతము అశ్రద్ధను ప్రదర్శిస్తున్న వర్తమానములోని మనుషులు లేక భక్తులు ఎట్టి పరిస్థితిలోనూ పరమాత్మ లేక భగవంతుడినైన నన్ను ప్రాప్తి మరియు అనుభూతి చేసుకోలేరు. అశ్రద్ధ కారణముగా అజ్ఞానములోనున్న మనుషులు లేక భక్తులు నివర్తంతే మృత్యు సంసారవర్త్మని అన్న పంక్తి ఖరాఖండిగా స్పష్టము చేసినట్లు మృత్యు సంసారముగా ముద్ర వేయబడిన ద్వాపర కలియుగాలలోనే అనంతముగా పరిభ్రమిస్తూ ఉంటారు. అంటే దైవీ సంసారము అనబడే సత్య మరియు త్రేతాయుగాలలో ప్రవేశించే అర్హత అటువంటి అశ్రద్ధతో కూడిన మనుషులు లేక భక్తులు ఎట్టి పరిస్థితిలోనూ పొందలేరు. ఇది ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము.
ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో వర్తమాన ధార్మిక లేక ఆధ్యాత్మిక జగత్తులో భగవంతుడి పట్ల అత్యంత శ్రద్ధాభక్తులు కలిగిన వారు పొందే అత్యున్నత ప్రాప్తులు ఏమిటి అన్న ప్రశ్నకు సమాధానాన్ని రెండు అద్భుతమైన మరియు అద్వితీయమైన శ్లోకాలు బహిర్గతము చేసిన తత్వము ఆధారముగా చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.